లార్డ్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనములు, శుభములు మీకు తెలియపరుస్తూ ఉన్నాము. పిల్లరా, గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపా వాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును ఆరోగ్యమును ఆశను అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పదకొండవ నెల ఇరవై ఒకటవ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యం కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచున్నాను. కొరింథీ రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనమండి. అపొస్తలుడైన పౌలు గారు అతిశయించటానికి కారణము, ఒకవేళ బహు సంతోషంగా ఉండటానికి కారణం ఏంటంటే, మరి అతడు బలహీనమైనది కాదు, దేవుని శక్తిని అతడు అనుభవిస్తున్నాడు కాబట్టి, దేవుని శక్తిని అతను పొందుకున్నాడు కాబట్టి అతనికి వచ్చినటువంటి బలహీనతను మరి అతనిలో ఒకవేళ ఆలోచన చేసుకోకుండా, లేక అతడు దేవుని సన్నిధిలో మరి సంతోషిస్తూ మరి అతిశయముగా మరి ముందుకు సాగుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఒకవేళ బలహీనతలు వచ్చి మనం కృంగిపోకున్నట్లు, బలహీనతలో మనము బలము పొందుకొని మరి బహు సంతోషంగా ముందుకు సాగుతున్నప్పుడు దేవుని ఆ కృప మనతో ఉండి అని ముందుకు నడిపిస్తూ ఉంది. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపలేసునికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. దేవా, ఇగో తండ్రి, ఎప్పుడు బలహీనమో అప్పుడే బలవంతులమని కూడా లేఖనం సెలవిస్తూ ఉంది. నాయన, ఇగో తండ్రి ప్రభా, బలహీనులు కృంగిపోకున్నట్లు దేవా, ఇదిగో తండ్రి అపోస్తలుడైన పౌలు గారు సంతోషించినట్లుగా, దేవా తండ్రి అతిశయపడుతున్నట్లుగా, దేవా ఇదిగో తండ్రి ప్రభా నీ సన్నిధిలో సంతోషంగా ఉండే భాగ్యం తెచ్చండి. ఇదిగో నా ప్రభా తండ్రి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశ్రయించి దీవించండి. ప్రభా మా భారతదేశాన్ని మీరు ఆశ్రయించి దీవించండి ఆయన. ప్రభా ఇదిగో తండ్రి నాయకులు అధికారులు అందరూ కూడా మంచి వంతు నింపి, సరిహద్దుల సైనికులు మంచి వంతు నింపండి. ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి వంతు నింపండి. యవన బిడ్డలను బట్టి ప్రార్థిస్తామని వందనాలు. అనేక మంది యవన బిడ్డలు ప్రభా, యువతి యువకులు అయా త్రాగుడు వల్ల, పాన్పరాకుల వల్ల, గంజా వల్ల, డ్రగ్స్ వల్ల ఎంతమంది చెడిపోతూ ఉన్నారు నాయన. వాళ్ళందరినీ కూడా మీరు రక్షించుకోమని ప్రార్థిస్తానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు.
నాయన నీతి మార్గంలో నడిపించుకోండి. చీకటి బ్రతుకు నుంచి వెలుగులోకి నడిపించమని ప్రార్థిస్తున్నానికి స్తోత్రాలు. దేవోద్యోగస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి తండ్రి. ప్రభా తమ తమ చేస్తున్న ఉద్యోగాలు మీరు తోడుగా ఉండి రాకపోకలు మీరు తోడు సహాయం చేయండి. దేవాదిగో తండ్రి చదువుకునే బిడ్డల కోసం ప్రార్థిస్తామని కొందరు చక్కగా చదువుకుని ప్రయోజనాలు కృప దయచేయండి తండ్రి. ప్రభా పనికిళ్ళ బిడ్డలు కూడా మంచి వంతనం పండి, విదేశం బిడ్డలందరూ కూడా మంచి వంతనం పండి. నా దేశ పాడి పంటంతా మీరు ఆశ దీవించండి. హాస్పిటల్ స్వస్థపరచండి, జైలు ఉన్న బిడ్డలు విడుదల చేయండి. కోర్టు గొడవలు, కేసు గొడవలు అన్నీ కూడా కొట్టివేసి ప్రభా రక్షణ లేని వారు రక్షణ, మారు మనసు లేని వారు మారు మనసు దయచేయండి. వివాహం లేని బిడ్డలకి వివాహం దయచేయండి. గృహం లేని వారు గృహం దయచేయండి. గర్భఫలం లేని వారు గర్భం దయ గర్భిణీ సుఖం డెలివరీ దయచేయండి. తల్లి బిడ్డ క్షేమం దయచేయండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి ప్రతి సేవకుడు, సేవకురండు వారి బిడ్డలు, సంఘం, పరిచర్య అంతటిని కూడా ప్రభు మీరు ఆశ్రయించి దీవించమని ప్రార్థనకి స్తోత్రాలు ప్రభా. ఈ దినమంతా కూడా నీ విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకొస్తుంది. ఘనతను మహిమను ప్రభావాన్ని నీకు ఆరోపించుకుంటూ యేసు నామమున తండ్రి, ఆమేన్.